రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో సంవత్సరం అయిన తర్వాత ప్రజలు ముందుకు పోవాలి ప్రజల కష్టాలు తెలుసుకోవాలి ప్రజల్లో ఉన్న గ్రామాల్లో ఉన్న ఏ ఇబ్బంది అయినా కూడా మనం తెలుసుకొని రాబోయే రోజుల్లో వాళ్ళందరినీ ఆదుకోవాలనే మంచి ఉద్దేశంతో ఈరోజు తొలి అడుగు కార్యక్రమం ప్రతి గ్రామంలో పర్యటించి ఆ గ్రామానికి సంబంధించిన అన్ని విధంగా అభివృద్ధి కార్యక్రమాలు జరుపుకునేదానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు పండుగలాగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పచ్చు గ్రామాల్లో నా వెళితే ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు అక్క చెల్లెములు కానీ సంతోషంతో మాకు తల్లికి వందనం కార్య వచ్చింది మాకు ఆ పిల్లలు చదివించుకునేదానికి మాకు చాలా ఇబ్బంది ఉండేది అలాంటిది మాకు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నారు కానీ గత ప్రభుత్వంలో ఒక్క పిల్లవాళ్ళకి ఇచ్చేది మిగతా పిల్లవాళ్ళు చదివించుకోవాలంటే ఇబ్బందికరంగా ఉండేది అని ఆ ఇంట్లోన ఆడపడుచులు అక్క చల్లములు అంటుంటే ఇప్పుడు ఎలా జరిగిందామంటే మాకు చాలా సంతోషంగా ఉంది పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు ముగ్గురికి కూడా మాకి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు చొప్పున మాకు డబ్బులు వస్తున్నామంటే వాళ్ళు చాలా సంతోషం ఉంది అని అంటే చాలా సంతోషంగా ఉంది మా పిల్లవాళ్ళకి మా ఇంట్లో సంపాదన లేకకున్నా ఆ పదహైదు వేలు ఇచ్చేదాంట్లోనే పెద్ద ఆయన ఇచ్చేదాంట్లో చదివించుకునే దానికి మాకు ముందుకి బాగుంటుందని చెప్పడం అదేవిధంగా ఆ చెల్లెమని అడిగితే అమ్మ మీకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు వచ్చామంటే గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా మాకు వస్తున్నామని చెప్పి చాలా సంతోషంగా ఉంటారు అదేవిధంగా గ్రామంలోన ఇంటికి పోయి ఒక అవ్వని అడిగితే అవ్వ నీకు ఎవరైనా ఆ అవ్వ చెబుతుంది నాకు ఈ గౌరవ లేరు పిల్లలు లేరు అనాథగా ఉన్నాము మనకి నీకు నెలకి ఎట్లా అంటే మాకు పెద్ద నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు మాకు ఆ దాంట్లోనే మాకు బతికేదానికి మంచి అవకాశం ఉంది కాబట్టి ఆ పెద్ద అయిన ఆశీర్వాదం ఆ పెద్ద కొడుకులకి మమ్మల్ని చూసుకుంటున్నా చెప్పడం కూడా చాలా సంతోషంగా ఉంది రైతన్నలు కూడా ఎక్కడ చూసినా కూడా వర్షాలు బ్రహ్మాండమైన వాతావరణం వర్షాలు అలాగే ఉన్నాయి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు అదేవిధంగా రైతులు కూడా రాబోయే రోజుల్లోన ఖచ్చితంగా వాళ్ళకి సంవత్సరానికి రాష్ట్రం తరఫున పద్నాలుగు వేల రూపాయలు కేంద్రం తరఫున ఆరు వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు చెప్పిన రైతన్నలు కూడా ఆదుకునేదానికి కూడా మంచి అవకాశం ఉంటుంది ఇలాంటి కార్యక్రమం సూపర్ సి పథకాలు అన్ని విధాలు కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్లి ఐదు కోట్ల ప్రజలకి మేలు చేసేదానికి ఈరోజు ప్రజల్లోకి వెళ్తున్నాం ప్రజల్లో ధైర్యంగా ఓటడిగే హక్కు తెలుగుదేశం పార్టీకి ఉంది ఎందుకంటే వాళ్ళకి మనం చెప్పిన సూపర్ సిస్ పథకాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పడం కూడా సంతోషంగా ఉంది ఏ ఊరికి పోయినా ఎక్కడికి ఏ పల్లెకి పోయినా కూడా వాళ్ళు చాలా సంతోషం ఉందని చెప్పడం కూడా నాకు సంతోషం అని చెప్పగలను కాబట్టి ఈ ఇలాంటి అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ గ్రామాలు గ్రామాల్లో వెళుతూ మండలి కన్వీనర్లు కావచ్చు ఆ గ్రామ సర్పంచ్లు కావచ్చు అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇంటి ప్రోగ్రామ్ ప్రోగ్రాం తొలి అడిగే కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు